ఇది పిండికాదు, విషం. దాని నిజస్వరూపం తెలిస్తే ఇక తిననుగాక తినరు. Hotel, restaurant, fast food centre ఎక్కడికి వెళ్ళి తిన్నా బాగా రుచికరంగాను చూడ్డానికి భలే ఆకర్షణీయంగానూ ఉంటాయి. మనం ఇంట్లో చేసుకుని తింటే ఇలా ఉండవే అని మదన పడుతూ ఉంటారు చాలామంది. ఉండవు మరి, ఎందుకంటే మీ ఇంటి పదార్థాల్లో కలవనిది ఇక్కడే కలిపే పిండి ఒకటుంది, అదే మైదా పిండి. దీన్ని పిండి అనే కంటే తెల్లని విషం అనడం బెటర్. అసలు ఆ పిండి మీ ఆరోగ్యానికి చేసే నష్టం తెలిస్తే ఇంకొకసారి బయట చపాతీ, దోశ, పరోటా, రోటీ వంటివి తినేటప్పుడు ఒకటికి పదిసార్లు ఖచ్చితంగా ఆలోచిస్తారు. మైదాలో హానికారక రసాయనాలు. సేమ్ మన బియ్యం లాగానే రెండు మూడు సార్లు పాలిష్ వేస్తే తెల్లగా ఎలా అవుతాయో గోధుమలను కూడా పాలిష్ చేస్తే మైదా పిండి వస్తుంది. ఈ పిండిని తెల్లగా చేసే క్రమంలో chlorine gas, carbonamide, benzyl peroxide అనే అత్యంత ప్రమాదకరమైన రసాయనాలతో తెల్లగా చేస్తారు. బెంజాయిల్ పెరాక్సైడ్ శరీరానికి చేసే నష్టాన్ని తెలుసుకుని చాలా దేశాల్లో నిషేధించారు. అంతేకాదు, మైదాలో అలోక్సాన్ అనే మరో విష రసాయనం ఉంటుంది. కాబట్టి పిండి ముట్టుకోవడానికి మెత్తగాను చూడడానికి తెల్లగా మెరిసిపోతూ ఉంటుంది. గోధుమ పిండితో పోల్చితే సగం లేదా మూడో వంతు ధరకే లభించే మైదాను ఇప్పుడు అన్ని బేకరీల్లో, హోటల్స్లో ఇష్టారీతన వాడేస్తున్నారు. మీ ఆరోగ్యాన్ని మైదా ఇలా చిదిమేస్తుంది. ఇందులో ఫైబర్ ఏమాత్రం ఉండదు. అంటే జీర్ణం కావడం చాలా చాలా కష్టమైన పని. దీంతో పేగుల్లో పుళ్ళు సైతం ఏర్పడతాయి. అవి తీవ్రమైన ఇన్ఫెక్షన్లుగా మారి తీవ్రమైన ప్రాణాంతక వ్యాధులకు దారితీస్తుంది. సినిమా పోస్టర్లను అంటించడానికి మైదా పిండినే ఎందుకు ఉపయోగిస్తారంటే అది గోడకు అంత పర్ఫెక్ట్గా అంటుకుపోతుంది. ఆ పిండితో చేసిన పదార్థాలు జీర్ణం కాక మన పేగులకు అలాగే అతుక్కుపోతాయి. దీంతో పేగుల్లో క్రిములు ఉత్పత్తి అవుతాయి. ఇవి ఇన్ఫెక్షన్లను కలిగిస్తాయి. కిడ్నీలో రాళ్లు, హార్ట్ ప్రాబ్లమ్స్, ఆడవాళ్లకి బ్రెస్ట్ క్యాన్సర్ వంటి రోగాలెన్నో వచ్చే ప్రమాదం పెరుగుతోంది. కేవలం పిండి పదార్థం మాత్రమే ఉండే మైదాతో పొట్ట వస్తుంది. ఇక ప్రోటీన్లు చాలా నామమాత్రంగా ఉంటాయి. మైదాలో ఉండే గ్లైకామిక్ ఇండెక్స్తో బ్లడ్ షుగర్ లెవెల్స్ అమాంతం పెరిగే ప్రమాదం ఉంది. రోజు మైదాతో చేసిన ఫుడ్స్ తీసుకుంటూ ఉంటే షుగర్ వచ్చేందుకు ఆస్కారం ఇచ్చినట్టే. స్వలాభం కోసం కస్టమర్ల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న ఇలాంటి వారికి తగిన శాస్తి జరగాలి అంటే మనం తినడం తగ్గిస్తే చాలు, సరిపోతుంది. మైదా దాని నిజస్వరూపం గురించి తెలుసుకున్నాం కదా. ఇటువంటి నిజాలను మీకు చెప్పాలన్నదే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. దీనికి మీరు చేయవలసిందల్లా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.